సింధూర చంటి కోసం పాట పాడుతూ ఉంటుంది. కోపమొస్తే మండు టెండ, మనసు మాత్రం మంచు కొండ అంటూ పాట పాడుతూ ఉంటుంది. చంటి మాత్రం అలాగే ఇక అలుగుతూ అక్కడ ఇక్కడ కూర్చొని ఉంటాడు. అర్థమని చేసుకోమని చెప్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరు పాట రూపంలో చాలా సంతోషంగా అయితే చెప్పుకుంటారు. ఇక సింధూర ఎలాగో అలా చంటిని అయితే బుజ్జగిస్తుంది. చంటికి అర్థమయ్యే విధంగా చంటిని అయితే ఓదారుస్తూ ఉంటుంది. అలా చంటికి ఇక భోజనం తినిపియాలని చ సింధూర చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. చంటి కూడా ఇక సింధూర గారు ప్రేమని అర్థం చేసుకుంటారు. తను మంచి మనసు, నేను అంత చెప్పినా కూడా అమ్మాయి గారు నన్ను అర్థం చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇక చంటి కూడా క్షమాపణ చెప్పి వస్తాడు. వచ్చి కూర్చొని అన్నం తినిపిస్తూ ఉంటారు. నేను తింటాలే అమ్మాయి గారు, పర్వాలేదు చంటి నేను తినిపిస్తాను అని చెప్పేసి ముద్దలుగా పెడుతూ ఉంటుంది. అమ్మాయి గారు మీ చేయికి ఏమైంది ఏంటి చూపించండి అని చెప్పగానే, నీకోసమే రా అంతా నువ్వే చేసావు, నిన్ను కొట్టారనే బాధతో అమ్మాయి గారు చేయి కాల్చుకున్నారు, నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావురా అమ్మాయి గారిని అని చెప్పేసి చక్రం తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మాయి గారు మీరేంటి ఇంత పిచ్చి పని చేశారు, అసలు ఇలా ఎందుకు చేశారు చెప్పండి, నన్ను కొట్టే అధికారం హక్కు మీకు ఎప్పటికీ ఉంటుంది, అలా అని మీరు ఇలా చేయి కాల్చుకుంటారా పిచ్చిదానిలా అని చెప్పేసి ఇక సింధూరాన్ని తిడుతూ ఉంటాడు చంటి. పర్వాలేదు చంటి తిను, ఇంకా నేను తింటాలేండి మీకు చేయి కాలింది అనగానే, చంటి ప్లీజ్ అర్థం చేసుకో, నేను తినిపిస్తానన్నాను కదా తినాల్సిందే నువ్వు అని చెప్పగానే చంటి సింధూర ప్రేమను అర్థం చేసుకుంటూ, సరే అమ్మాయి గారు తినిపించండి, మీరు మాత్రం ఇలాంటి పిచ్చి పని ఇంకెప్పుడు చేయొద్దు అని చెప్పేసి చంటి అయితే సింధూర దగ్గర మాట తీసుకుంటాడు. ఇక సింధూర చాలా ప్రేమగా చంటిని కొట్టినందుకు అలా మాటలు అన్నందుకు తన ప్రేమనంతా అన్నం రూపంలో చూపించి ముద్దలుగా తినిపిస్తూ ఉంటుంది. ఇక ఈలోపే సింధూర వాళ్ళ ఇంటి ముందరికైతే ఒక కారులో ఒక అతను వస్తాడు. అతన్ని చూడగానే బసవ వాళ్ళందరూ అడలిపోతూ ఉంటారు. అతను దిగగానే రండయ్య గారు రండి, మీరెవరు అని చెప్పేసి ఇంకొక అతను అడుగుతూ ఉంటారు. అరే ఏం మాటరా బసవ వచ్చి, ఏం మాటరా అది ఈ ఊరు భూపతి నాయుడు ఎంత పెద్ద మనిషి తెలుసా, రండి గారు రండి, ఇంట్లో అమ్మగారు ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి అనగానే ఆ వస్తున్నాను అని చెప్పేసి లోపలికి. ఇక ఈలోపే భవతి అమ్మో అయ్యో నొప్పులు పడుతుంది, ఏమైంది వదిన ఎందుకు అలా ఉన్నావు అనగానే, ఏం లేవు వదిన చట్నీ బాగుందని ఒక నాలుగు మిగిలిపోయాయని ఒక నాలుగు అలా ఇరవై ఇడ్లు మెక్కేసరికి నా కడుపు అంతా ఉంటుంది, ఇంకో నాలుగు మెక్కాల్సి ఉంటుంది, పొట్ట పగిలిపోయేది, పిడక తెచ్చి మీ మొఖాన కొడతా, సైలెంట్గా ఉండండి అని చెప్పగానే భూపతి గారు లోపలికి వస్తారు. రండి రండి కూర్చోండి, అన్నయ్య వదిన పైన పిలుచుకొస్తాం కూర్చోండి అని చెప్తూ ఉండగానే ఈలోపే చంచలమ్మ కిందికి వస్తుంటుంది. అలా అందరూ కూర్చోగానే అమ్మ నేను ఒక విషయం మీద వచ్చే పర్సనల్ అని చెప్పగానే అందరూ వెళ్ళిపోతారు. సింధూర కూడా పోతూ ఉంటే, సింధూర ఆగు, నువ్వు ఈ విషయంలో ఉండాల్సిందే, ఊరు సమస్య ఏదొచ్చినా నువ్వు విని పరిష్కరించాలి అని చెప్పేసి సింధూరని కూర్చోబెడతాడు. ఏమైందో చెప్పండి అమ్మ, నాకు ముగ్గురు కూతుర్లు అని చెప్తూ ఉండగానే ఇంకా భవతి రేణుక మీరు లోనికి వెళ్ళండి అని చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఇంతలోపే లోనికి వెళ్ళిపోతారు. ఏం జరిగిందో ఇప్పుడు చెప్పండి అని చెప్పగానే, అమ్మ నాకు ముగ్గురు కూతుర్లు, పెద్ద కూతుర్ని జమీందారుకి ఇచ్చాను, రెండో కూతుర్ని కలెక్టర్కి ఇచ్చాను, ఇక మూడో కూతుర్ని మంచి సంబంధం చూసేలోపే అది నా తల వంపులు చేసే పని తెచ్చింది. మా ఇంట్లో పాలేరుని పని చేసుకుంది, వాడు మాయ చేసి మతలబు చేసి మా అందరికీ తెలియకుండా తాళి కట్టాడు. ఇప్పుడు నా కూతురు ప్రేమించాను, అతనే కావాలి అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు రచ్చబండ దగ్గర ఫిర్యాదు చేసిందమ్మ, ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు పరువు అంతా పోయింది, నా కుటుంబం ప్ర పరువు ప్రతిష్ట పోయింది, ఇక ఆ విరి విషయంలో నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, పరువు ముఖ్యమా పెళ్ళి ముఖ్యమా అనేది మీరే తీర్పు చెప్పాలమ్మా రేపు రచ్చబండలో అని చెప్పేసి ఇక భూపతి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. తనకు అన్యాయం జరిగితే చచ్చిపోవాల్సిందే అని చెప్తూ విన్నపించుకుంటూ ఉంటాడు చెంచలమ్మకి. తన బాధంతా చెప్పుకుంటాడు. ఇక సింధూర మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక అతనైతే వెళ్ళిపోతాడు. సింధూర అని చెప్పేసి చెంచలమ్మ, ఆ అత్తమ్మ, ఈ సమస్యకు నువ్వే పరిష్కారం తీసుకోవాలి. రేపు నువ్వే రచ్చబండ దగ్గర చెప్పాల్సింది. బాగా ఆలోచించి ఈ సమస్యకు పరిష్కారం ఏంటో అని చెప్పేసి చెంచలమ్మ అయితే సింధూరకు చెప్పి ఇంకా లోనికి వెళ్ళిపోతుంది. కేశవ కూడా, చూడమ్మ సింధూర, ఇది పరువు ప్రతిష్టలకు సంబంధించింది కాబట్టి కొంచెం ఆలోచించి మంచిగా నిర్ణయం తీసుకో అని చెప్పేసి కేశవ చెప్తాడు. ఇక సింధూరకైతే చంటి తాళి కట్టిన విషయమే గుర్తొస్తూ ఉంటుంది. మరి సింధూర సింధూర మరి చంటి మెడలో తాళి కట్టాడు కదా, అదే విషయాన్ని మనసులో పెట్టుకొని ఏం తీర్పిస్తుంది? చంటికి తనకు అనుకూలంగా వచ్చే తీర్పే ఇస్తుందా, లేకుంటే అది తప్ప అని చెప్తుందా? అసలు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.